ఓం గురురాం నమస్తే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమస్తే, నేను ముకుంద్. మీకు ఇలాగా దేవుళ్ళ కథలు, మోరల్ వాల్యూస్ ఉన్న కథలు చెప్దామని నేను నిశ్చయించాను. ఈరోజు మనం చెప్పుకునే కథ శాంతం. కథలోకి చూద్దాం. అనగనగా ఒక రాజుగారు ఉండేవారట. ఈ రాజుగారు యుద్ధానికి వెళ్ళారు. చాలా రోజుల తర్వాత రాణిగారికి వార్త వచ్చింది. ఏంటంటే రాజుగారు యుద్ధం గెలిచారు, ఇవాళ అర్ధరాత్రి వస్తారు మళ్ళీ తిరిగి రాజ్యానికి అని. సేవకుడు ఈ వార్త విని రాజుగారు వస్తున్నారంట కదా, ఆయన మంచాన్ని సరిచేద్దాం అని అనుకున్నాడు. సేవకుడు మంచివాడేనండి, కానీ రాజుగారి మంచం ఎంత మెత్తగా ఉంటుందో మీకు తెలుసు కదా. ఆ మంచాన్ని చూడగానే మాయ అతన్ని కమ్మేసింది. అందుకని రాజుగారి మంచం ఎంత మెత్తగా ఉందే, ఒక్కసారి దీని మీద తలవాలుద్దాం అని చెప్పి అలా తలవాల్చాడు. మాయ కదా, నిద్ర పట్టేసి నిమిషంలో లేస్తలే ఓ అని చెప్పేసి హాయిగా దుప్పటి కప్పుకుని మొహం కప్పేసుకుని నిద్రపోయాడు. సేవకుడు హాయిగా నిద్రపోతున్నప్పుడు మహారాణి వచ్చి, ఏంటి మా ఆయన యుద్ధం నుంచి వచ్చి దుప్పటి కప్పుకుని నిద్రపోయారా అప్పుడే? సర్లే నిద్రాభంగం ఎందుకు కలిగించడం అని చెప్పి ఆవిడ వెళ్ళి సేవకుడితో నిద్రపోయాడు మహారాణి గారు. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో మీకు అర్థమైపోయి ఉంటుంది కైపాటికి. రాజుగారు యుద్ధం గెలిచారు కదండి, అందుకని అర్ధరాత్రి రావాల్సింది వచ్చేద్దాం వచ్చేద్దాం అని చెప్పేసి సాయంత్రం కల్లా వచ్చేసారు. ఏం చూశారు? అంత గొప్ప యుద్ధంలో గెలిచి ఇంటికి వచ్చి భార్యని పిలిస్తే ఏం కనబడింది ఆయన గదిలో? మహారాణి గారు సేవకుడితో నిద్రపోవడం కనబడింది. ఈయనకు విషయం తెలియదుగా, అందుకని క్రోధంలో ఆయన కత్తి తీసి మిమ్మల్ని ఇప్పుడే చంపేస్తాను ద్రోహులారా అని పెద్ద కేక పెట్టారు. ఆ కేకకి ఈలోపు వీళ్ళిద్దరు నిద్రించి లేచారు. ఇద్దరికి నిద్రగళ్ళు. ఒకళ్ళనొకళ్ళు చూసుకుని ఏం జరుగుతుందో ఎవరికీ తెలియకుండా అయోమయం అంధకారం అన్నట్టుగా ఉన్నారు. ఎదురుగా చూస్తే రాజుగారు, ఆయన చేతిలో కత్తి, కళ్ళల్లో నిప్పులు. అమ్మో రాజుగారు చంపేస్తున్నారు అయ్యో అని గట్టిగా కేకలు పెట్టారు. ఈలోపు ఏం జరిగింది? రాజుగారి ఖడ్గం తీసినప్పుడు రాజమాత అంటే ఆ రాజుగారి తల్లి, ఆవిడ చనిపోయారు. కానీ చనిపోకముందు ఆయనకి రాసిన ఒక కాగితం కింద పడింది. ఆయన ఆ కాగితాన్ని తీసి చదివారు. ఆ కాగితంలో ఏం రాసిందంటే, సుపుత్ర, శాంతం సముద్రం కంటే గొప్పది, ప్రేమతో నీ తల్లి అని రాసింది.
అప్పుడు ఆయన ఈ కాగితం చదివి మారిపోయారు, కాస్త శాంతించారు. ఆయన కాగితం చదివాక మారిపోయారు కదండి, అందుకని మీరిద్దరూ ఏ పాపం చేయలేదు కాబట్టి మిమ్మల్ని వదిలేస్తున్నారు అని అన్నారు. ఇదండి, ఇంక ఈ కథని ముగించేద్దాం. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. హరి ఓం తత్సత్.